హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి.
హాయ్ అందరికీ, ఈరోజు మనం గోధుమ పిండి సూజీ రవ్వతో స్వీట్ చేసుకుందాం రండి.
ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు షుగర్ మరియు జీడిపప్పులండి. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అవి చిన్న ముక్కలు చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు మిల్క్ అది యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకుందాం. తర్వాత ఒక సేమ్ కప్పుతో వాటర్ తీసుకొని యాడ్ చేసుకుందాం అనమాట. అది శుభ్రం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు హాఫ్ పట్టిందండి వాటర్. సో ఇది మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది. ఈ స్వీట్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత కంపల్సరీగా స్వీట్ అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలానే సాల్ట్ యాడ్ చేసేసుకొని శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాము. నెక్స్ట్ దీన్ని ఒక పావు గంట సేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పావు గంట తర్వాత ఒకసారి మూత తీసుకొని కలిపేసుకుందామండి. తర్వాత దీనిలో 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటాము. ఒక పావు టీ స్పూన్ సోడా ప్లస్ ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి. సో ఇది యాలకుల పొడి యాడ్ చేస్తే మంచి అరోమేటిక్ ఫ్లేవర్ ఇంకా టేస్ట్ వస్తుందండి ఈ స్వీట్కి. సో అది కూడా యాడ్ చేసేసుకొని ఇంకొక పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాము. సో నెక్స్ట్ ఆ కప్పులో ఇంకా మిగిలిందనమాట కొంచెం వాటర్. తర్వాత 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకుందాము. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. నెక్స్ట్ ఆయిల్ మరీ కాకూడదండి ఎక్కువగా, సో మీడియంగా కాగితే సరిపోతుంది. సోడా వేసాం కాబట్టి మరీ పొంగిపోతుంది, అలా చిన్నగా వేసేసుకుందాం రౌండ్గా. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, సోడాని మనము పావు గంట తర్వాత యాడ్ చేయాలి. Because ముందే యాడ్ చేసేస్తే ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది. స్వీట్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. సో వేపేసుకున్నాము, ఒక వాయ అయిపోయింది. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు షాలో ఫ్రై చేసుకోవచ్చండి. లైట్గా ఆయిల్ పోసేసి ఇవి సేమ్ ఎలా ప్రాసెస్లో అయితే వేసుకున్నామో అలానే వేసేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాము. ఇది సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదండి స్నాక్స్. ఇలా మీరు స్వీట్ చేసి పెడితే గోధుమ పిండి కాబట్టి, మైదా కాకుండా గోధుమ పిండితో వేస్తున్నాం కాబట్టి కాస్త బెటరేనండి. మా మమ్మీ చేసే స్వీట్స్లో ఈ స్వీట్ అనేది నాకు చాలా ఫేవరెట్ అండి. సో మీకు కనుక ఈ స్వీట్ నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఆ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో చేయండి. తెలుగింటి వంటకాలు plus just cooking like a wow రెండు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. అది బయోలో లింక్ ఇచ్చాను, please check it out. So second వాయి కూడా అయిపోయింది. ఇప్పుడు థర్డ్ వాయి వేసుకుందాము. సేమ్ అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. అంతేనండి, టేస్టీ అండ్ ఈజీ గోధుమ పిండి సూజీ రవ్వ స్వీట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా అండ్ గుల్లగా కూడా వచ్చింది, లోపల క్రిస్పీగా. ప్లస్ చూసారు కదా ఎంత టేస్టీ అండ్ ఈజీగా అయిపోతుందో. మీ అంతే అండి, ఈరోజు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care. See you guys in the next video. Bye.